So hi everyone, welcome to Rajahmundry. Missamma common కదా, సో రాజమండ్రి వచ్చేసే ఇప్పుడు తెలుసు కదా, అర్థమైపోయిందా? ఏబీ అప్పారావు రోడ్లో ఉన్న మిస్సమ్మకు వచ్చేసాను మన బ్రాంచ్కి. సో ఈ ఒక్క రోజు ఆఫర్ చెప్పాను కదా, మీ అందరి కోసం మిమ్మల్ని కలవడం కోసం వచ్చాను. ఇవాళ 5000 రూపీస్ పర్చేస్ చేస్తే 1500 rupees worth of sari free, ఈ ఒక్క రోజు మాత్రమే. ఆల్రెడీ కస్టమర్స్ వచ్చేసారు, చూద్దాం రండి. మీకోసం చాలా కొత్త కొత్త స్టాక్ కూడా తీసుకొచ్చాను, అవి కూడా చూపిస్తా. మన చుట్టాలు ఎంతమంది వచ్చారో ఒకసారి చూద్దాం రండి. జస్ట్ 10 అయింది టైం. సో ఆల్రెడీ చాలామంది వచ్చారు, చూస్తున్నారు. ఈ ఆఫర్ ఉంది కాబట్టి తప్పనిసరిగా మీరు యూస్ చేసుకోండి. అండ్ మీకోసం తెచ్చిన స్టాక్ ఇదంతా కూడా కొత్త డిజైన్స్, అప్డేటెడ్ డిజైన్స్ మొత్తం కూడా. మూంగ టస్సర్లు, కలంకారీ శారీస్. నాకు ఇంకా సెట్ అవ్వలేదు, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. డోలా సిల్క్, బెనారస్ కథాన్లు అన్నీ కూడా వచ్చినాయి. పట్టు చీరలు అయితే స్పెషల్గా బ్రైడల్ వేర్ శారీస్ చాలా వచ్చినాయి. కావాలని వాళ్ళు తప్పనిసరిగా ఏవి అప్పారావు రోడ్లో ఉన్న Missamma బ్రాంచ్ని విజిట్ చేయండి. Missamma మాది కాదు, మనదే.